Welcome to J L T V seven news. Greater Hyderabad మహానగరం రోజు రోజుకి విస్తరించడంతో స్వచ్ఛ ఆటో టిప్పర్స్ రిక్షా డ్రైవర్స్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కూకట్పల్లి జోన్ చైర్మన్గా ఇత్తరి రమేష్ను నియమించడం జరిగింది. ఈ మేరకు గ్రేటర్ Hyderabad స్వచ్ఛ auto tipper rickshaw drivers union J A C chairman Ettari Gopi నియామక పత్రం అందజేశారు. సోమవారం నాడు జగద్గిరిగుట్ట వెంకటేశ్వర నగర్లో గల ghmc Swachh auto tippers rickshaw drivers union కార్యాలయంలో జరిగిన ఒక సమావేశంలో కూకట్పల్లి జోన్ కమిటీ ఏర్పాటు చేయడం, అందులో కమిటీ చైర్మన్ ఎత్తరి రమేష్ను నియమించడం, నియామక పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Serilingampally chairman Satyareddy, Nizampet circle convener Mallikarjuna, కార్మికుల నేతలు బి కుమార్, ప్రశాంత్, అంజీ, సుంకయ్య ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ghmc Swachh auto tippers rickshaw drivers union J A C chairman Ettari Gopi మాట్లాడుతూ Hyderabad మహానగరం రోజు రోజుకి విస్తరించడంతో అనేక ప్రాంతాలు గ్రేటర్లో కలవడంతో మా కార్మికుల సమస్యల పరిష్కారానికి అనేక చర్యలు తీసుకుంటున్నామని, అందులో భాగంగా కూకట్పల్లి జోన్ చైర్మన్గా ఇత్తరి రమేష్ను నియమించాలని పలు విషయాలను వెల్లడించారు. ఇత్తరి గోపితో పాటు చైర్మన్ ఇత్తరి రమేష్ మాట్లాడుతూ స్వచ్ఛ ఆటో టిప్పర్ రిక్షా డ్రైవర్స్ కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు తాను కృషి చేస్తానని, నాకు ఈ పదవి బాధ్యతలు అప్పగించిన ఘీహెచ్ఎంసీ చైర్మన్ ఇత్తరి గోపి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కూకట్పల్లి జోన్ చైర్మన్గా ఎన్నికైన ఇత్తరి రమేష్ను కార్మిక సంఘాల నేతలు అభినందనలతో ముంచెత్తారు, శుభాకాంక్షలు తెలిపారు. మరి ఆ దృశ్యాలను చూద్దామా? మరి
నాకు ఈ అవకాశం ఇచ్చిన నా టీం సభ్యులకి, ఎత్తరి గోపి గారికి, సత్యం రెడ్డి అన్న గారికి, ఈ అన్నగారికి అందరికీ నాకు హృదయపూర్వకంగా శుభాకాంక్ష, అంటే మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నా. నా మీద ఈ బాధ్యత అప్పచెప్పినందుకు నాకు ఇంకా బాధ్యత పెరిగిందని అన్న చెప్పినట్టు నేను డే నైట్ కార్మికుల గురించి కష్టపడి ఈ సంస్థకి మంచి పేరును తీసుకొస్తానని నేను మాటిస్తున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కూకట్పల్లి జోన్కు ఎత్తరి రమేష్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి శేర్లింగంపల్లి జోన్ సంబంధించిన జోన్ చైర్మన్ సత్యారెడ్డి గారు మరియు ముత్పూర్ సుంకన్న గారు, బాలనగర్ సంబంధించిన కుమార్ మరియు గాజు రామారం కుత్బుల్లాపూర్ సంబంధించిన స్టెఫిన్ మరియు అంజీ రావడం జరిగింది. మరియు కూకట్పల్లికి సంబంధించిన ఓబేష్ కూడా రావడం జరిగింది. మరియు నిజాంపేట్ మున్సిపల్ ఇప్పుడు జిహెచ్ఎంసీలో అయింది. గతంలో కూడా కొన్ని మున్సిపాలిటీలు అన్ని కూడా జిహెచ్ఎంసీలో కలిసినాయి. రోజు రోజు విస్తరించుకోబోతుంది కాబట్టి యూనియన్ లీడర్ కూడా మనకు అవసరం. కార్మికులు అందరికీ కూడా అందుబాటులో ఉండడానికి కోసమే కార్మికులు కూడా అందరికీ దగ్గరికి నేనే రావాలనే విధంగా ఉండకుండా లీడర్లు కూడా ఎదిగే విధంగా కొంతమందికి అవకాశం ఇచ్చే విధంగా అవుతుంది. కూకట్పల్లి జోన్ తరఫున ఎత్తరి రమేష్ ని ఈ రోజు వినతి పత్రం ద్వారా ఎన్నుకోవడం జరిగింది. ఈ మా కార్మికుల పక్షాన ప్రతిరోజు ఏ కార్మికుడు ఆపదైనా ఈ జోన్ లో ప్రతి సమస్యలో పాల్గొనాలని కూడా మా యూనియన్ తరఫున తెలపడం జరుగుతుంది.
ఓకే.
నూతనంగా నియమింపబడ్డ మన ఎత్త రమేష్ గారికి కూకట్పల్లి జోన్ చైర్మన్ గా ఎన్నుకోబడ్డాడు. ఈ ఆయనకు కంగ్రాచులేషన్ చెప్తున్నాము. అదేవిధంగా కార్మికుల పక్షాన ఏ చిన్న విషయంలోనైనా కూడా, ఏ టైంలో అయినా కూడా ఫోన్ చేస్తే వెళ్ళి వాళ్ళ సహాయ సహకారాలు అందియాలి. ఇంతకుముందు గోపన్న ఎలా విధంగా చేసిండో ఆ విధంగా ఏ టైంలో అయినా కూడా వెళ్ళి కార్మికుల పక్షాన ఉండి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా, అందరినీ మన వాళ్ళు అనుకునే విధంగా, ప్రాంతీయ భేదాలు కానీ కుల భేదాలు కానీ ఏం లేకున్నట్ల మన స్వచ్ఛ కార్మికులందరూ ఒకటే అనే నినాదంతో ముందుకెళ్లి అందరినీ కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దీనికి సహకారం అందించిన గోపన్న గారికి మరియు మన జోనల్ సత్యరెడ్డి అన్న గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే.
అందరికీ స్వచ్ఛ నమస్కారం. ఈ రోజు నూతనంగా ఎన్నికైన మన ఇత్త రమేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన యూనియన్ కార్యకర్తలందరూ ఇక్కడ రావడం జరిగింది. అందరినీ కలిసిన విధంగా కూడా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మన ఇద్దరు గోపన్న ఇంకా చాలా చేయాలని కోరుకుంటా. ఇలాంటి వాళ్ళని కూడా మట్టిలో మాణిక్యాన్ని వెతికినట్టు మంచి మంచి వాళ్ళని వెతుక్కొని కార్మికులని ఎలా విధ ఏ విధంగా ట్రీట్ చేస్తారో, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో అలాంటి నాయకులను సెలెక్ట్ చేసి మరీ సెలెక్ట్ చేస్తున్న గోపన్నకు ఈ విధంగా నేను అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమాలు అన్న కూడా ఈ మధ్య చాలా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా మందికి చాలా మంచి చేస్తున్నారు. అలాగే ముందుకెళ్లాలని కోరుకుంటున్నాము. ఇంకోటి నూతనంగా ఎన్నికైన మన రమేష్ గారికి కూడా బ్రదర్ కి కంగ్రాచులేషన్ తెలుపుతూ, తనని మనము మన అందరము తనని వాడుకోవాలి, తనని మనం ముందు నడిపించాలి, తనకు తెలిసిన విషయాలు తెలియని విషయాలు మనం తెలియపరిచి ముందు నడిపించాలి. ఇది మన అందరి బాధ్యత. నూతనంగా ఎన్ని ఎన్నికైన మన రమేష్ గారికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నా తరఫు నుంచి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీరు కూడా ఏ సమస్య ఉన్నా జోన్లో రమేష్ గారి దగ్గర రావాలని కోరుకుంటున్నాను. ఇతనికి మీరు ఆశీర్వదించి ముందు నడిపించాలని కోరుకుంటున్నాను. జయ సత్యనారాయణ.
జరా కది.